హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. ఫ్రెండ్స్, కలియుగంలో పాపం మూడొంతులు, ధర్మం ఒకంతని చాలా పురాణాలు చెప్తున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు కూడా అంటే పరిస్థితులు బట్టి మనం అనుకుంటున్నాం, నిజంగా వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని అనుకుంటున్నాం. ఎందుకంటే పాపం మూడు వంతులు, ధర్మం ఒక వంతని. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ జరిగిన సన్నివేశాలు, అంటే ఈ భూమి మీద జరిగిన సన్నివేశాలు అలాగున్నాయి. ఒకరినొకరిని చంపుకోవడం, ఒకరినొకరిని నరుక్కోవడం, లేకపోతే ఒకరినొకరిని మోసం చేయడం, ఎవరిని కూడా ఆకలిని తీర్చే పద్ధతిలో కాకుండా దోచుకోవడం, అలాంటి పనులు అనేవి కలియుగంలో జరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే పెద్దలు ఏం చెప్తున్నారంటే ఈ కలియుగంలో పాపం మూడు వంతులు, ధర్మం ఒక వంతు అని ప్రచారం జరుగుతుంది. అలాగే జరుగుతుంది. కానీ పాపం కంటే పుణ్యం కూడా ఉందని ఒక అతని నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఇప్పుడు ఒకటి ఉంది. ఏంటంటే పాపం ఆయన జంతు ప్రేమికుడు. జార్ఖండ్లో ఆయన ఒక జంతు ప్రేమికుడు. ఆయన దగ్గరికి రోజు తరచూ ఒక వానరం వచ్చేది, అంటే ఒక కోతి వచ్చేది. అయితే ఎంత జంతు ప్రేమికుడు అంటే ఆ కోతిని తన ఆహారం తినే పదార్థాల్లో సగభాగం ఆ కోతిని పెట్టేవాడు. ఈ విశ్వాసం అనేది ఆ వానరంకు ఉన్నందువలన ఏమో కానీ ఆ పెట్టే వ్యక్తి ఆటోమేటిక్గా అకస్మాత్తుగా మరణించడం జరిగింది. అంటే తనకి వానరంకి తను తినే పదార్థాల్లో సగ పదార్థం అనేది ఆ కోతిని పెట్టి అలాగ జీవనం సాగిస్తున్న సమయంలో అతను పెట్టే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం జరిగిన తర్వాత ఈ విషయం వానరంకి తెలిసింది, అంటే కోతికి తెలిసిన తర్వాత చూడండి, ఆ వీడియో చూడండి, అంటే ఎలాంటి అంటే కంటికి తడిపెట్టే వీడియో అది. అంటే ఈ రోజుల్లో ఆస్తి అంతస్తు ఐశ్వర్యాన్ని సంపాదించిన కన్న బిడ్డలకి కన్న తల్లిదండ్రుల తాలూకా అంత్యక్రియలు చేయడానికి దెబ్బలాడుకునే కలికాలంలో ఈరోజు ఒక్క పూట అన్నం పెట్టిన దానికి ఆ నోరు లేని మూగజీవి ఒక జంతువు చివరి వరకు అంటే అంత్యక్రియలు తన అన్నం పెట్టే వ్యక్తి చనిపోయాడని ఒక ఆలోచనతో చివరి వరకు అంత్యక్రియలు జరిగినంత వరకు కూడా ఆ డెడ్ బాడీని పైన కూర్చుని ఆ డెడ్ బాడీని వదలకుండా ముద్దులు పెట్టి కన్నీరు కారుస్తుంది. అంటే జ్ఞానం లేని ఒక వానరం చేసిన ఇంత కృతజ్ఞత, అంటే అన్నం పెట్టేదానికి ఇంత కృతజ్ఞత చూపించి, అంటే ఎంత దారుణంగా తను అంటే నన్ను అన్నం పెట్టే వ్యక్తి మరణించాడని ఆ శ్మశాన వాటికలో తన కారిన కన్నీరు, ఆ వీడియో అనేది ఇప్పుడు పెద్ద వైరల్గా మారుతుంది. అంటే ఈరోజు తల్లిదండ్రులు పిల్లలకి ఎంతో అంటే ఎన్నో ఆస్తులు అంతస్తులు ఐశ్వర్యాన్ని ఇచ్చేటప్పుడు కూడా ఆస్తి వివాదంలో తగాదా జరిగిన తర్వాత కనీసం తల్లిదండ్రుల సంస్కారం అంటే శ్మశాన వాటిక కూడా రాని పిల్లలు ఉండే ఈ ప్రపంచంలో ఒక్క పూట అన్నం పెట్టిన దానికి ఆ వానరం ఆ తాలూకా అంటే ఆ వానరం ఆ కోతి తను అన్నం పెట్టే వ్యక్తి మరణించాడని తెలిసి ఎంత క్షోభిస్తుందో ఈ వీడియో ఇప్పుడు అన్ని అంటే సోషల్ మీడియాలో పెద్ద వైరల్గా మారుతుంది. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.